అందరికీ వందనాలు. ఛానల్ను ఆదరిస్తూ బలపరుస్తున్న ప్రేక్షకులందరికీ మా ప్రత్యేకమైన వందనాలు. ఈ రోజున ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాము. ప్రపంచవ్యాప్తంగా ఈస్టర్ పండుగ, దాని యొక్క పూర్వ వృత్తాంతాలు, ఎందుకు ఈస్టర్ అనేటువంటిది వచ్చింది, ఈ అన్ని విషయాలు సంపూర్ణంగా మనం నేర్చుకుందాం. ఈస్టర్ అనగానే చాలామంది గ్రీటింగ్స్లో కానీ లేదా వీడియోలో కానీ ఎగ్స్ అనేటువంటివి, కుందేళ్ళు అనేటువంటివి మనకి ఎక్కువగా కనిపిస్తాయి. ప్రియులరా, ఈస్టర్ గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది అనేది మనం ఆలోచించాలి. ఈస్టర్ అనే పండుగ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనేది మనం ఆలోచిస్తే ఈస్టర్ను చేసుకోమని బైబిల్లో ఎక్కడా కూడా లేదు. ఈ పండుగ చరిత్రను మనం గమనిస్తే ఈస్టర్ అనే పేరుకున్న నిజమైన అర్థాన్ని మనం తెలుసుకోవచ్చు. మనందరికీ యేసు ప్రభు అంటే ఎంత ఇష్టమో, ఎంత ప్రాణమో, ఎంత అభిమానమో, ఆయన గురించి మనం ఏదైనా చేయగలనే తపన, యేసుక్రీస్తు అనే పేరులోనే ఉన్న ఆ మాధుర్యాన్ని, ఆ శక్తిని మనం గ్రహించిన వారు. చాలా సంతోషం. మనం ఈ లోకంలో ఉన్న అనేక అబద్ధాలను విడిచిపెట్టి, దేవుళ్ళు అనబడిన అబద్ధాలను పక్కన పెట్టి నిజమైన క్రీస్తును ఆరాధించటానికి, ఆయనతో కలిసి ఉండటానికి మనము ఈ రోజున ప్రభువుని విశ్వసిస్తున్నాము అంటే అది ఎంతో మహాభాగ్యము. అయితే దేవుడు మనకెంతో అపూర్వంగా ఇవ్వబడిన పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేయాలి కదా. మనందరము దేవుని యొక్క మహాకృపను బట్టి బాగుగా చదువుకున్న వారము, తెలివి జ్ఞానము కలిగిన వారము. కాబట్టి యేసు ప్రభు అంటే ఎంతో ఇష్టం కలిగిన వారము. మరి కొద్దిసేపు ఇది ఎలా వచ్చింది, ఏంటి, ఈ విషయాలన్నీ మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఈస్టర్ అనే పేరుకున్న నిజమైన అర్థం ఏంటంటే, ఇది ఈ పండుగ చరిత్రను మనం గమనిస్తే పిల్లలు పుట్టడానికి ప్రజలు ఆచరించే పురాతన మత ఆచారం అని కొన్ని పుస్తకాలను బట్టి మనకు తెలుస్తుంది. అసలు ఈస్టర్ అనే పేరు ఎలా వచ్చింది, ఈస్టర్ అనే ఇంగ్లీషు పదం ఎలా వచ్చిందో ఖచ్చితంగా తెలియదు. కానీ దీన్ని ఎనిమిదవ శతాబ్దంలోని వెనిరబల్ బెడ్ అనే ఆంగ్లో సాక్షన్ అనేటువంటి ప్రీస్ట్ లేదా పాస్టర్ తాము ఆరాధించే వసంతకాలపు దేవత అయిన ఈస్ట్రే పేరు నుండి ఈస్టర్ అనే పదాన్ని తీసుకున్నాడు అని ఎన్సైక్లోపీడియా బ్రిటానికా అనేటువంటిది చెప్తుంది. అయితే ఇతర గ్రంథాలు పేరు ఈస్టర్ పేరుని బబులోనులోని ఈఫ్తర్కు సమానమైన, దయచేసి గమనించండి, బబులోనిలోని బబులోనిలోని ఈస్తర్ ఈస్తర్కు సమానమైన ఫెనేకీయుల సంతాన దేవత ఆస్టార్టేతో ముడిపెడుతున్నాయి. ఆస్టార్టే అనే దేవతతో ముడిపెడుతున్నాయి లేదా ఆస్టారోతు అనే దాంతో ముడిపెడుతున్నాయి. ఇక ఈస్టర్లో బాగా కనిపించే చిహ్నాలు ఏంటంటే కుందేళ్ళు. ఈ కుందేలు గురించి ప్రాచీన చరిత్ర, వీటిని పురాతన ఆచారాల్లో ఐరోపా మధ్య ప్రాచ్య దేశాల్లోని అన్యమతాల వాళ్ళు వసంతకాలంలో జరుపుకునే పండుగల్లో ఈ సంతానాన్ని కొరకు, ఈ సాఫల్యత కొరకు ఈ కుందేళ్లను చిహ్నాలుగా వాడేవాళ్ళు అని ఎన్సైక్లోపీడియా బ్రిటానికా చెప్తుంది. ఇక గుడ్లు, రంగురంగుల గుడ్లు. ఈస్టర్ కుందేలును తీసుకొచ్చిన ఈస్టర్ గుడ్లు కోసం వెతకటం అనేది కేవలము చిన్న పిల్లల సరదాగా ఆడుకునే ఆట మాత్రమే కాదు, కానీ సంతాన ప్రాప్తి కోసం చేసే ఆచారానికి సంబంధించినది అని Funk and Wagnalls Standard Dictionary of Folklore Mythology and Legend చెప్తుంది. అందంగా అలంకరించిన ఈస్టర్ గుడ్లు అద్భుత రీతిలో సంతోషాన్ని, సిరి సంపదలను, మంచి ఆరోగ్యాన్ని, రక్షణను తీసుకొస్తుందని కొన్ని సంస్కృతుల వాళ్ళు నమ్మేవాళ్ళు. ఇది ట్రెడిషనల్ ఫెస్టివల్ అనే పుస్తకంలో కనపడుతుంది. ఇక ఈస్టర్ రోజున కొత్త వస్త్రధారణ, కొత్త బట్టలు వేసుకోకుండా వసంతకాలం దేవతైన స్కాండినేవియన్ లేదా ఈస్ట్రేకు నమస్కరించటాన్ని అగౌరవంగా, అది పాపంగా ఆనాటి జనం భావించేవాళ్ళు. ఇది ఎక్కడ మనకి కనిపిస్తుందంటే the giant of book super Stephens అనేటువంటి బుక్లో, స్టీఫెన్స్ అనే బుక్లో కనిపిస్తుంది.
సూర్యోదయ కార్యక్రమాలు పూర్వకాలంలోని సూర్యుని ఆరాధికులు వసంత ఋతువులో రాత్రి పగలు సమానంగా ఉండే రోజున వృద్ధి చెందే వాటన్నిటినీ కొత్త జీవాన్ని ఇచ్చే సూర్యుడే దానికి ఆధారం అనుకుని సూర్యుడిని గొప్ప శక్తిగా భావిస్తూ ఆహ్వానిస్తూ చేసేటువంటి ఆచారాలలో దీనిని ముడిపెట్టడం జరిగింది. The complete book of American holidays అనే పుస్తకంలో ఇది కనిపిస్తుంది. The American book of days Easter మూలాలను చక్కగా వివరించింది. అది ఏమని చెప్తుందంటే, తొలి రోజుల్లో చర్చి వాళ్ళు అన్యమతాల ప్రజలు ఆచరించే పురాతన ఆచారాలను పాటించటం మొదలుపెట్టి వాటిని క్రైస్తవ మతానికి ముడిపెట్టారు అనటంలో ఎలాంటి సందేహం లేదని ఇక్కడ మనకి వాక్ అక్కడ ఉన్నటువంటి చరిత్రను బట్టి మనకు అర్థమవుతుంది. అంటే దీనంతా మనం గమనించిన తర్వాత ఈస్టర్ అనేటువంటిది ఒక సంతానాన్ని ఇచ్చే దేవతకు ప్రతిగా ఒక అన్య మతంలో నుంచి క్రైస్తవ్యం స్వీకరించిన వారి ద్వారా వచ్చింది అని మనకు అర్థమవుతుంది. అలాగే బైబిల్ ఏం చెప్తుంది మరి? ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని బైబిల్ హెచ్చరిస్తుంది. అనగా పైకి కనిపించే ఈ భక్తులు వేషధారులుగా మారిపోయి క్రీస్తును నమ్ముతున్న వారుగా మనకి కనిపిస్తున్నప్పటికీ క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్నారు. అంటే ఆయనకి అయిష్టమైనటువంటి వాటిని, అన్య దేవతల యొక్క పండుగలను వారు చేసి చేసి అలవాటు పడి క్రైస్తవ్యాన్ని, క్రీస్తుని అంగీకరించిన తర్వాత ఆ పండుగల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఇలా ఉంటాయి, వాటిని ఇందులో పెట్టుకుందాం, పేరు మాత్రం క్రీస్తుకు పెడదామని దానికి అన్వయించారు తప్ప అది ఎలాంటి బైబిల్ ప్రకారంగా రూఢీ కాలేదు. వారి హృదయం దూరంగా ఉందని, మనుషులు కనిపించిన పద్ధతులు ఇవి బైబిల్లో ఉన్నాయని బోధించి వారు దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఆరు ఎనిమిదో వచనాలు చదవండి, మీకు అర్థమైందో ప్రియులరా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరు పదహారు పదిహేడు చెప్తుంది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరించుతును, నేను వారి దేవుడినైయుందును, వారు నా ప్రజలయుందురు అని దేవుడే వారికి ప్రత్యేకంగా మీరు ఉండండి అని యేసుక్రీస్తు వారే వారికి బోధిస్తున్నాడు. మరి కల్మషమైన దానిని, అపవిత్రమైన దాన్ని ముట్టకండి అని రెండో కొరింథీ ఆరు పదిహేడులో చెప్తుంది. కాబట్టి ఈస్టర్ అనేది ఎక్కడా బైబిల్లో లేదు. కాబట్టి ఇది బైబిల్లో లేని దానిని మనం నోటితో పలికి క్రీస్తు లేచిన అపూర్వమైన దినాన్ని, మృత్యుంజయుడైన ఆయన దినాన్ని పురస్కరించుకుని సంవత్సరానికి ఒక మారు చేసేటువంటిది ఇది ఎంత మాత్రము సమంజసం కాదు. యేసుక్రీస్తు లేచింది ఆదివారం, హండ్ వంద శాతం దీన్ని మనం నమ్మాలి. ఆయన లేచింది ఆదివారం. అందుకే క్రైస్తవ లోకము ఆదివారం ఆయన ఆరాధిస్తుంది, ఆత్మతో సత్యంతో ఆయన పూజిస్తుంది. ప్రతి ఆదివారము ఆయన లేచాడు. మీరు అనుకునే ఈస్టర్ అనే పదాన్ని పక్కన పెట్టి యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించిన రోజు ఆదివారం. దేవుని రాకడకు లోకంలో అనేక సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కనిపించినప్పుడే సాతానుడు మెల్లమెల్లగా మొదటి శతాబ్దం క్రైస్తవ యుగంలో మొదటి వంద సంవత్సరాల్లో లేని అనేక ఆచార వ్యవహారాలు మరి ఇదిగో రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై, రెండు వేల పంతొమ్మిది ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో మనకు కనిపిస్తున్నాయంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మధ్య యుగం నుంచి కూడా క్రైస్తవ్యాన్ని పూర్తిగా మార్చేసింది ఈ లోకంలో ఉన్నటువంటి దుష్ట శక్తి అనబడే సాతాను శక్తి క్రైస్తవులను కూడా మార్చేసింది. ఈ అమాయకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ప్రతి ఆదివారం ఆరాధించాలి. యేసుక్రీస్తును నమ్మావు, కానీ మనుషుల యొక్క మాటలు నమ్ముతున్న నీవు ఆ మాటలకు దూరంగా ఉండమని రెండో కొరింథీ ఆరు పదహారులో చెప్పబడుతుంది. కాబట్టి దూరంగా ఉండి ప్రభువైన యేసును నీ హృదయంలో అంగీకరించినందుకు సంతోషిస్తూ వాక్యానుసారంగా నువ్వు ఆత్మతో సత్యంతో ఆరాధించినప్పుడు నువ్వు తీసుకున్న బాప్తిస్మమును నమ్మిన క్రీస్తుకు న్యాయం జరుగుతుంది. అప్పుడు వేషధారివిగా కాకుండా పరలోక ప్రయాణానికి నీ అడుగులు ముందుకు పడి నీ విశ్వాసం ఒక మాధుర్యంగాను లోకాన్ని వెలిగించే శక్తి నీలో కనపడుతుందని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దయచేసి యేసుక్రీస్తు సువార్తకు లోబడిన మీరు, యేసుక్రీస్తు రక్షకుడని నమ్మిన మీరు ఇంకా ఎవరైనా దూరంగా ఉంటే ఆయన రక్షణ పొందుకుని మీ పాపములు ఒప్పుకుని బాప్తీసం పొంది ఈ సత్యంలో నిలబడి పండుగలు ఆచరించే అబద్ధపు లోకానికి దూరంగా దేవునికి ఇష్టంగా మనస్ఫూర్తిగా మీరు ఉండాలని ప్రభు పేరట కోరుకుంటున్నాము. అందరికీ వందనాలు.